Wanaparthy జిల్లా కేంద్రంలో రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈరోజు వనపర్తి నగరంలో పథ సంచలన్ రూట్ మార్చ్ నిర్వహించడం జరిగింది. స్థానిక ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల క్రీడా ప్రాంగణంలో మొదలైన రూట్ మార్చ్ రెండు బృందాలుగా విడిపోయి ఒకటి గాంధీచౌక్, మరొకటి పీర్లగుట్ట మీదుగా వనపర్తి పురవీధుల గుండా ఒక్కొక్క బృందం 3.5 కిలోమీటర్లు రూట్ మార్చ్ అంగరంగ వైభవంగా స్వయంసేవకుల కవాతు నిర్వహించగా రూట్ మార్చిలో ఎల్ల భాస్కర్, కురుమూర్తి, తిరుపాజి అమరేందర్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పోతుల అమరేందర్. మేము వనపర్తి నగర రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 సంవత్సరాలైన సందర్భంగా దేశవ్యాప్తంగా ప్రతి నగరంలో, ప్రతి పల్లెలో కూడా ఈ శతాబ్ది ఉత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు మేము వనపర్తి నగరంలో పట్టణ పురవీధుల గుండా మేము పథ సంచలన్ అంటే రూట్ మార్చ్ నిర్వహించడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ప్రతి భారతీయుని లోపల దేశభక్తిని నిర్మాణం చేయడం, వ్యక్తి నిర్మాణం చేయడం, తద్వారా భారతదేశాన్ని పరమవైభవ స్థితికి తీసుకువెళ్లడం దీని యొక్క ప్రధాన ఉద్దేశం. దీనిలో భాగంగా 100 సంవత్సరాల ఉత్సవాల్లో భాగంగా పంచపరివర్తన్, ప్రతి కార్యకర్త లోపల కూడా పంచపరివర్తన్ 5 రకాలైనటువంటి మార్పులు తీసుకురావాలి అనేది వీళ్ళ యొక్క ప్రధాన ఉద్దేశం. దాంట్లో ప్రధానంగా గో సంరక్షణ కావచ్చు, కుటుంబ ప్రబోధన కావచ్చు, అట్లనే మన పర్యావరణ పరిరక్షణ కావచ్చు, వీటన్నిటి లోపల మార్పు తీసుకురావాలి అనేది వీరి యొక్క ఉద్దేశం. దీంట్లో భాగంగానే మేము ఈరోజు పట్టణ పురవీధుల గుండా ఈ రూట్ మార్చ్ నిర్వహించడం జరిగింది.